Hi friends, welcome back to SumaHomemaker. నేను మీ సుమా శ్రీధర్. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ సూప్. వేడి వేడి వెజిటేబుల్ సూప్ ని ఈ చల్ల చల్లని వేళ తాగుతూ ఉంటే గొంతుకి కమ్మగా హెల్దీగా ఉంటుంది. ఈ చలికాలంలో ఎక్కువగా పిల్లలు పెద్దలు దగ్గు జలుబులతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడు నోటికి తినటానికి ఏమీ టేస్ట్గా ఉండదు కదండి. అప్పుడు ఇలాగా సూప్ చేసుకొని తాగామనుకోండి, ఎనర్జీ వస్తుంది, ఇంకా నోటి కొంచెం రుచిగా కూడా అనిపిస్తుంది. ఈ వేడి వేడి వెజిటేబుల్ సూప్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోనే సింపుల్గా 10 మినిట్స్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇంట్లో ఏ వెజిటేబుల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో ఆ వెజిటేబుల్స్ని సన్నగా చాప్ చేసుకోవాలండి. నేను ఇక్కడైతే అల్లము, బీన్స్, ఆనియన్స్, క్యారెట్, క్యాబేజీ, వెల్లుల్లిని బాగా సన్నగా తరిగి తీసుకున్నా. మీ దగ్గర స్వీట్ కార్న్ కానీ క్యాప్సికమ్ కానీ ఉన్న వాటిని కూడా సన్నగా తరిగి తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని సన్నగా తరుగుకున్న అల్లం తురుగు, వెల్లుల్లి తరుగును వేసుకొని నేతిలో బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి 1 కప్పు సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ ని కూడా వేసుకొని నిమిషాల పాటు ఆనియన్స్ ని నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్, బీన్స్, క్యాబేజీ తరుగును కూడా వేసుకొని గెరిటతో కలుపుకుంటూ స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి గెరిటతో కలుపుకుంటూ ఈ వెజిటేబుల్స్ అన్నిటిని నేతిలో బాగా వేయించుకోవాలి. మనకి 1 టేబుల్ స్పూన్ నెయ్యే సరిపోతుందండి. మీరు నెయ్యి తినరు అనుకుంటే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా గరిటతో మొత్తాన్ని కలయి తిప్పి మూత పెట్టి 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సిమ్లో మనకి వెజిటేబుల్స్ అన్ని ఈ విధంగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి 1 లీటర్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడినట్టు ఉప్పును కూడా యాడ్ చేసుకుని గెరిటతో మొత్తాన్ని ఒకసారి కలయి తిప్పి మూత పెట్టి 10 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే వెజిటేబుల్స్ అన్ని సాఫ్ట్ గా కుక్ అయిపోతాయి. వెజిటేబుల్స్ అన్ని కుక్ అయ్యేలోపు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ ని తీసుకొని వాటర్ పోసి ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీరు ఈ కార్న్ ఫ్లోర్ ప్లేస్ లో రాగి ఫ్లోర్ నైనా యూజ్ చేసి మనం సూప్ ని తయారు చేసుకోవచ్చండి. నేను వేరొక వీడియోలో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మూత తీసి చూడండి. 10 మినిట్స్ తర్వాత ఇలాగా వెజిటేబుల్స్ అన్ని బాగా కుక్ అయిపోయి రోల్ బాయిలింగ్ అవుతూ ఉంటాయండి. వాటర్ ఇలా బాగా తెరల మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ ఫ్లోర్ మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని వెంటనే గెరెటతో కలుపుకుంటూ ఉండాలండి, లేదా ఉండలు కట్టేస్తాయి. ఇలా గెరెటతో కలుపుకుంటూ ఉంటే 2 నిమిషాల పాటు గెరెటతో కలుపుకుంటూ బాగా మరిగించుకుంటే సూప్ దగ్గరగా అవుతుంది, వెజిటేబుల్స్ ఇంకా బాగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఇలా 2 నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇలా మిరియాల పొడిని ఇప్పుడు యాడ్ చేసుకుంటేనే సూప్ కి మంచి ఫ్లేవర్ ఉంటుంది. సూప్ తాగేటప్పుడు మనకు ఆ మిరియాల ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని ఈ వేడి వేడి వెజిటేబుల్ సూప్ ని బౌల్లోకి వేసుకొని తాగితే ఒక్క సిప్పుకే మనకి మిరియాల ఘాటు తగిలి గొంతు నొప్పి ఉన్నా జలుబు ఉన్నా ఇట్టే తగ్గిపోతుంది. నోరు రుచిగా కూడా అనిపిస్తుందండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.